కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి చెప్తూ ఉన్నాం, ఏదైతే తల్లికి వందనంకు సంబంధించి తొందరలోనే విధి విధానాలన్నీ కూడా రూపకల్పన చేసుకుని ఏ మాదిరిగా అయితే మొన్న జూలై ఒకటిన పెన్షన్ల పండుగ ఏదైతే నిర్వహించామో, ఏ మాదిరిగా అయితే మరి అన్నా క్యాంటీన్లు ఏదైతే ఆగస్టు పదిహేను ఒక పండుగలాగా ప్రారంభిస్తామో, ఏ మాదిరిగా అయితే ఉచిత ఇసుక ప్రజల ఇచ్చి ఆనందం చూసామో, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ఆస్తులు కాపాడామో, అదేవిధంగా మరి ఏదైతే డిఎస్సి ఇచ్చి యువత మరి డ్రగ్స్ గంజాయి పాట పట్టకుండా వాళ్ళకి ఉద్యోగ ఉపాధి కల్పన చేశామో, ఆ మాదిరిగానే అన్న మాట ప్రకారం తల్లికి వందనం కూడా ఒక పండుగ వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి అమలు చేస్తాము. ఇచ్చినటువంటి ప్రతి హామీని ఈవేళ నిలబెట్టుకుని ప్రజల ఆశీస్సులు మేము పొందుతాము. మీకు మాదిరిగా మోసాలు దగాలతో మా పాలన ఉండదు, మీ మాదిరిగా కోతలు రద్దులతో మా పాలన ఉండదు అనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.
Sir, ప్రభుత్వంపై ప్రజల్లో అపోహలు కలిగించే విధంగా సాక్షి పత్రిక రాస్తున్న ఈ వార్తలపై మీరు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఫిర్యాదు చేయొచ్చు కదా సార్? అధికారంలో ఉన్నారు, మంత్రులు మీరంతా.
అంటే లేని అపోహలు కూడా సృష్టించే ప్రయత్నం మీ మీద ప్రజల
అపోహలు ఎందుకంటే విధి విధానాలు రూపొందించకుండానే మం మాజీ మంత్రులు మాట్లాడుతున్నారు, సాక్షి పత్రికలో అదే వార్తలు వస్తున్నాయి కదా.
Hundred percent. ఎందుకంటే ఈవేళ మీడియా చాలా ప్రాధాన్యత కలిగినటువంటిది. ఏదైతే ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చేరవేయడంలో కానీ, అదేవిధంగా ఏదైతే ప్రజల దగ్గర ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వానికి చేరవేయడంలో మీడియా పాత్ర అనేది చాలా స్పష్టంగా మరి ఫోర్త్ ఎస్టేట్గా రాజ్యాంగంలో పేర్కొన్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈవేళ సాక్షిని ఒక మీడియాలో భాగంగా మనం చూడవలసినటువంటి అవసరం లేదు. దీన్ని కూడా మనం ప్రజలకి ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే ఒక సిగరెట్ ప్యాకెట్ మీద మనకు ఉంటుంది పొగ తాగడం హానికరం అని, అదేవిధంగా సాక్షి పత్రిక చదవడం కూడా హానికరం, సాక్షి ఛానల్ చూస్తే ఆరోగ్యానికి హానికరం అనేటువంటి విధంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నాను అంటే, ఏదైతే ఈరోజు ప్రజల తిరస్కారానికి గురైనటువంటి వైఎస్ఆర్సీపీ మంత్రులు వాళ్ళు ఆ రోజు ఏ రకంగా మాట్లాడారో చూసాం. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే చంద్రబాబు నాయుడు బూట్లు తుడుస్తామని ఒకడు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే మీసం తీసుకుంటానని ఒక మంత్రి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే రాజకీయాల నుండి శాశ్వతంగా తప్పుకుంటానని ఒక మంత్రి చెప్పాడు. వాళ్ళు చెప్పినటువంటి మాటలన్నీ మన వీడియోలో ఉన్నాయి. కానీ అవన్నీ మళ్ళీ గాలికి వదిలేసి మళ్ళీ ఈవేళ తగుదునమ్మా అని చెప్పి మీడియా దగ్గర కూర్చుని మళ్ళీ అబద్ధాలు, అసత్యాలు మళ్ళీ ఈరోజు మళ్ళీ ప్రజలకి ప్రచారం చేస్తూ ఉన్నారు. అవి ఏదైతే అటువంటి అవినీతి పుట్టుకలో పుట్టినటువంటి సాక్షి ఏదైతే వాళ్ళ కరపత్రిక ఏదైతే ఉందో దాని ద్వారా మళ్ళీ విష ప్రచారం చిమ్మేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఖచ్చితంగా వాళ్ళ మీద ప్రెస్ కౌన్సిల్కి బాధ్యతాయుతమైనటువంటి ఆ మీడియా నుంచి ఏదైతే ఈ యొక్క సాక్షి పత్రిక ఇటువంటి అబద్ధాలు చెప్తూ ఉందో దాన్ని ఖచ్చితంగా దాని మీద కంప్లైంట్ చేయడం జరుగుతుంది. తగినటువంటి చర్యలు కూడా తీసుకోకపోతే ఇది ప్రజాస్వామ్యానికే విఘాతం కలిగించేటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఇచ్చేటువంటి తీర్పుని గౌరవించేటువంటి విధంగా, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునేటువంటి విధంగా భవిష్యత్తులో కూడా ఇటువంటి తప్పుడు రాతలు, తప్పుడు మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో అటువంటివి ఏదైతే మీడియా ప్రచారం చేస్తుందో దాని మీద కూడా చట్టపరంగా తగినటువంటి చర్యలు. ఎందుకంటే గత ప్రభుత్వం మాదిరిగా హెరాస్మెంట్ అనేది ఉండదు మా ప్రభుత్వంలో, పనిష్మెంట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.